ఓకేనా? మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. సుమారు దాదాపుగా 20 సంవత్సరాల నుండి అనేక సమస్యలతో, కన్ను సమస్యతో ఇబ్బంది పడుతున్నాడు. మరి దీనికి సంబంధించింది పింఛన్లు రాలేదని కూడా చెప్తా ఉన్నాడు. మరి ఏంటి పరిస్థితి ఏంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది కన్నుకి దెబ్బ తగిలి?
92, 93.
దగ్గర
పట్టుకుంటా దూరంగా రావట.
ఇట్లా పట్టు మాట్లాడండి. 90 దగ్గర ఆయన ఒక్కనే,
92, 93. కన్ను పోయింది, పింఛన్ రావట్లేదు. గ్రామ పంచాయతీలు చెప్పిన, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గౌతమ్ కుమార్ కలెక్టరేట్ దగ్గర పోయినా, రావట్లేదు.
ఆయన ఒక్కనే తిన్నాను.
ఈ గ్రామ పంచాయతీలు అడిగిన, కార్యదర్శిని అందరిని అడిగినా రావట్లేదు. నీకు ఎన్ని రావట్లేదు, గుడ్డి కన్ను కాదు కదా అంటాడు. గుడ్డి కన్నా కాదా, రియాలిటీ చూపించాలి. కలెక్టర్ ఆఫీస్ పోయినా, ఆర్డీఓ ఆఫీస్కి పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా కూడా కనబడుతుందా లేదా మీడియా వాళ్ళు గుర్తించాలి, ప్రజలు, గ్రామ ప్రజలు గుర్తించాలి.
ఆ కన్ను దగ్గర చూపి.
ఏమైనా చెప్పదలుచుకుంటే గ్రామ ప్రజలు చెప్తారు రియాలిటీ చేయమని. కలెక్టర్ వచ్చినా, ఎవరు వచ్చినా, ఆర్డీఓ వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా వాళ్ళు చెప్పాలి. పింఛను మాత్రం ఇప్పించాలి.
అంటే ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారా పింఛన్ కావాలని? ప్రభుత్వానికి అప్లై చేసుకున్నారా? కలెక్టర్ ఆఫీస్లో అయినా, సంబంధించిన దాంట్లో కురివి సంబంధించిన ఎంఆర్ ఆఫీస్లో కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ వెళ్ళారా మీరు?
ఎంపీడీ సదరం క్యాంప్కి వెళ్ళినాం, రాలేదు.
ఏమన్నారు?
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం, రాలేదు. సదరం క్యాంపు పోను, ఆన్లైన్ బుక్ చేసుకోండి, ఆన్లైన్ సార్ సదరం క్యాంప్లో బుక్ చేసుకున్నాం, రాలేదు. డాక్టర్లు కూడా కలెక్టర్లు మొత్తం ఉన్నారు కలెక్టర్ ఆఫీసులో, రావట్లేదు అంటారు. ఎందుకు రావట్లేదు సార్ అనేది శుభలక్ష్మి మేడం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నది.
అప్పుడు గతంలో
గతంలో కాదు,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడున్న మేడం గురించి కాదు, అప్పుడు.
8 సంవత్సరాలు.
ఏమన్నారు?
మహబాద్ మానుకోట హాస్పిటల్ ఉన్నది.
ఓకే.
చూసి కాడ వాళ్ళు చూసిరు కానీ గుడ్డి కన్ను కాదని రిసర్చ్ చేస్తారు, డిఆర్డి ఆఫీసర్లు చేస్తారు, కలెక్టర్ ఆఫీసర్లు చేస్తారు. మరి ఏ విధంగా మీకు గవర్నమెంట్ సదరం క్యాంపు సర్టిఫికెట్ ఇప్పియండి అంతే.
చివరికి ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు మీరు?
సదరం క్యాంపు సర్టిఫికెట్
సర్టిఫికేట్ ఇస్తే ఇస్తారా పింఛను?
పింఛన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అది సర్టిఫికేట్ ఇస్తే మీకు పింఛను ఇస్తారట.
అంటే గుడ్డి కన్ను కదా, కనబడుతుంది గవర్నమెంట్కి,
అవును
కనబడుతుంది కదా గవర్నమెంట్కి. ఎడకండి కదా, మొత్తం
అవును.
సార్
అప్పుడు గతంలో మరి ఇక్కడ సర్పంచ్ల గిట్ట వాళ్ళకి ఏం చెప్పలేదా మీరు?
సర్పంచ్ చెప్పినాం, ఆర్డీఓ చెప్పినాం, ఎంపీడీఓ చెప్పినాం, ఆర్డీఓ ఆఫీస్కి అక్కడికి పోయినాం, కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, మరి రాలేదుగా. మేము కొరికి పోయినాం, కొరి ఎంపీడీఓ ఆఫీస్ అదే కదా. మన
రామచంద్ర నాయక్ కలిసిన ఎమ్మెల్యే గారిని మరి దీని విషయంలో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏమైనా?
అంటే అంత మనకి మొన్ననే కదా, 2 ఏళ్ళు కదా, 2 ఏళ్ళ 3 ఏళ్ళ
అదే అదే ఇక 2 ఏళ్ళు అవుతుంది. Okay right. అయితే మొత్తంగా అయితే సంబంధించింది హెల్త్ క్యాంపులకు సంబంధించిన కూడా వెళ్ళినా కూడా వాళ్ళ కలెక్టర్ సంబంధించిన ఆఫీస్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ దీనికి పూర్తి విచారణ జరిపి పూర్తిగా కన్ను కూడా దెబ్బ జరిగిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదే మొత్తంగా అయితే ఆయనకు కన్ను దెబ్బ జరిగి ఇప్పుడు కాదు, అది దాదాపుగా 1992, 96 ఆ సమయం నుండి కూడా తను ప్రతిసారి సదరన్ క్యాంపులకు వెళ్ళడం రావడం కూడా జరుగుతుంది అని బాధపడుతున్న అంశం కూడా కనిపిస్తుంది. దీని మీద పూర్తి విచారణ జరిపి ఆయనకు పింఛన్ ఇప్పించాలి. దాంతో పాటుగా తన భార్య కూడా లేదు. అంటే తన భార్య గతంలో
ఏమన్నా చేసుకున్నా లేదు
చనిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవడం జరిగింది. అయితే మొత్తంగా ఈ దీర్ఘమైన ఆలోచన చేసి ఈ యొక్క సదర్ క్యాంప్కి వెళ్ళినా కూడా తనకు సర్టిఫికేట్ రాలేదని కూడా చెప్తున్న పరిస్థితి.
రావట్లే. గౌతమ్ గారు కలెక్టర్ కాడిగా పోయినా,
మొత్తంగా అయితే దీని మీద పూర్తి విచారణ జరిపి తన సదరన్ క్యాంప్ నుంచి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలని అయితే కోరుతున్నాను.
ఊరి దగ్గర చదువుకున్నాడు వాడు.
నాకే తెలియదు.
ఆ, ఆ.
వాళ్ళ కొడుకు చిన్న కొడుకు.
అసలు అది దారుణం. 92 నుంచి కూడా ఇంతవరకు రావట్లేదంటే ఆ పింఛన్ పరంగా దానికి కొద్దిగా ఇష్యూ చేయి నువ్వు కొద్దిగా.